హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి వెజ్ ఫ్రైడ్ రైస్ విత్ కాజు టమాటో కర్రీ అండి. ఫస్ట్ ఏంటి అంటే పాన్ పెట్టుకొని ఒక 4 స్పూన్స్ అలా ఆయిల్ వేసుకోండి. తర్వాత ఇక్కడ నేను క్యారెట్ చిన్న పీసెస్ అలా కట్ చేసుకున్నాను. మీకు వీలుంటే కొంచెం తిన్నగా పొడవుగా అలా అయినా చేసుకోండి, ఫ్రైడ్ రైస్లో బాగుంటుంది, అలా అయినా కట్ చేసుకోండి. ఇక్కడ బీన్స్ ఒక కప్ అలా తీసుకున్నాను, క్యాప్సికమ్ కొంచెం, అండ్ గ్రీన్ పీస్ ఆప్షనల్ అండి, మన ఇష్టం అది. నేను కొంచెం అలా వేసాను, వెజ్ ఫ్రైడ్ రైస్ కదా, అలా veggies అన్నీ కనిపిస్తాయని చెప్పి కొంచెం వేసాను అనమాట. ఇక్కడ పించ్ ఆఫ్ సాల్ట్ అనమాట, జస్ట్ ఇది కొంచెం ఫ్రై అవుతాయి బాగా అని చెప్పి. ఎందుకంటే మనం మళ్ళీ రైస్ యాడ్ చేసుకుంటాం కదా, అప్పుడు సాల్ట్ అలానే యాడ్ చేసుకోవాలి కాబట్టి ఇక్కడ కొంచెం వేసుకోండి, ఓకేనా? ఇలా ఫ్రై చేస్తూ ఉండండి, ఒక 5 to 6 మినిట్స్లో అలా అయిపోతుంది. ఇక్కడ ఏంటి అంటే కొంచెం బాగా ఫ్రై అయ్యాక మనం ఇక్కడ రైస్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీ ఇష్టం అది, ఏ రైస్ అయినా యాడ్ చేసుకోండి, ఓకేనా? ఇక్కడ 1 స్పూన్ సోయా సాస్ తీసుకోండి, 1 స్పూన్ వెనిగర్. ఇంకా మనం స్టార్టింగ్లో కొంచెం సాల్ట్ వేసాం కాబట్టి ఇక్కడ సాల్ట్ కూడా మనం 1 స్పూన్ అలా తీసుకోండి. చాలకుంటే మళ్ళీ మీరు యాడ్ చేసుకోండి. అండ్ మిరియాల పొడి, పెప్పర్ పౌడర్ 1 స్పూన్ అలా వేసుకోండి. ఎందుకంటే మనం పచ్చిమిర్చి ఏం యాడ్ చేయలేదు కాబట్టి పెప్పర్ పౌడర్ చూసుకొని వేసుకోండి, ఓకేనా? చూసారా అంత బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది అనమాట, టేస్ట్ కూడా బాగుంది. ఇంకా ఏంటి అంటే అజెనోమాటో సాల్ట్ సమ్ అన్నీ యాడ్ చేస్తారు కదా బయట రెస్టారెంట్స్లో, మనం అవేం యాడ్ చేయలేదు, సింపుల్గా ఈజీగా అయిపోయింది ఫ్రైడ్ రైస్ మనకి. ఇక్కడ టమాటా కాజు కర్రీ కోసం ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. అంటే కొంచెం నా దగ్గర ఫ్రైడ్ జీడిపప్పునే ఉన్నాను, నేను ఇలా జస్ట్ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు అలా ఫ్రై చేసుకున్నాను. తీసుకొని పక్కన పెట్టుకొని ఇక్కడ ఏంటి అంటే మనం మిక్సీ జార్లో టమాటా పీసెస్, ఆనియన్స్, జీడిపప్పు, ఇంకా కొంచెం స్పైసెస్ ఇవి యాడ్ చేసుకొని, అల్లం వెల్లుల్లి కొంచెం యాడ్ చేసుకొని పేస్ట్ చేసుకోండి. పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి, ఎందుకంటే మన కర్రీకి ఇదే మెయిన్, టమాటా కాజు కర్రీకి ఈ ప్యూరీ అనేది. ఇక్కడ ప్యాన్ పెట్టుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, జింజర్ గార్లిక్ పేస్ట్ ఇక్కడ కొంచెం బ్రౌనిష్ కలర్లో బాగా ఫ్రై చేయండి. ఎందుకంటే కొంచెం పచ్చిగా ఉంటే బాగోదు. బాగా ఫ్రై చేశాక మనం చేసిన ప్యూరీ అనేది దీనిలో యాడ్ చేసేసేయటం అనమాట. ఆ ప్యూరీ కూడా బాగా కొంచెం ఒక 10 to 15 minutes కొంచెం ఫ్రై అవ్వాలి. ఎందుకు అంటే మనకి మనం ఆనియన్స్ టమాటా అనేది ఫ్రై చేయకుండా మిక్సీలో పచ్చి వేసుకున్నాం కాబట్టి కొంచెం ఫ్రై అవ్వనివ్వండి, ఆయిల్ అలా తేలే వరకు, ఓకేనా? ఇక్కడ సాల్ట్, మిర్చి పౌడర్, మసాలా పౌడర్ వేసి కొంచెం అలా ఫ్రై అయ్యాక అప్పుడు ఆ వాటర్ యాడ్ చేసుకోవాలి మనం. కానీ కొంచెం ఇవైతే బాగా కొంచెం ఫ్రై అవ్వాలి.
ఇదైతే మిస్ అవ్వద్దు, ఓకేనా? ఎందుకు అంటే మనకి మనం ఆనియన్స్ ఇవి ఫ్రై చేసుకోలేదు కాబట్టి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయ్యాక అప్పుడు వాటర్ యాడ్ చేసుకోండి, ఓకేనా? ఇక్కడ ఇలా ఇదే అంటే ఆయిల్ ఇవి సపరేట్ అయ్యాక బటర్ ఉంటే బటర్ వేసుకోండి, ఓకేనా? అలా జీడిపప్పు యాడ్ చేసుకుంటాము, అంతే అండి. సింపుల్గా ఈజీగా అయిపోతుంది. లాస్ట్లో కొంచెం కొరియాండర్ వేసుకుంటే అయిపోతుంది మన కర్రీ. ఈ ఫ్రైడ్ రైస్కి ఏంటి అంటే మెయిన్ ఇలా అదే కాజు టమాటాతో బాగుంటుంది, ట్రై చేయండి, ఓకేనా? చాలా డేస్ అయింది మీ అందరితో మాట్లాడి, అండ్ చాలామంది కమెంట్స్ చేశారు మిస్ అవుతున్నా అని చెప్పి, అందుకే మీ అందరి కోసం వీడియో అనమాట. గీత సిస్టర్, నిక్కీ గారు, పద్దు సిస్టర్, మీ అందరి కోసం video. Thank you so much, ఇలా అయినా గుర్తుపెట్టుకున్నారు నన్ను. ఇంకా ఏమైనా ఉంటే కమెంట్స్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, అండ్ బ్యాడ్ కమెంట్స్ మాత్రం పెట్టద్దు, ఓకేనా? Thank you so much, bye అండి.